హలో అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి.
నా ఛానల్లోకి ఎంటర్ అయ్యే ముందు మొదటగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాయు ట్వంటీ ఫైవ్ని.
So welcome to MaaYu twenty five. So నా ఛానల్లోకి ఎంటర్ అయ్యే ముందుగా అందరూ నా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు ఇంకా ముందు ముందు మంచి వీడియోలతో వస్తాను.
ఈరోజు వ్లాగ్ ఏంటంటే
సో ఇది లాస్ట్ సాటర్డే వ్లాగ్ అండి, నేను టైం లేక పెట్టలేదు. సో ముందుగా పొద్దున్నే చూసుకున్నట్లయితే పొద్దున్నే పిల్లలు లేటుగా లేచారని దోశ కోసం అనేసి కారం కొడుతున్నాను అనమాట. సో అలాగే పొద్దున్న నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను ఏమేమి చేశాను అనేది ఈ వ్లాగ్లో చూద్దామన్నమాట. సో ఇదే ఫస్ట్ వ్లాగు, నాది లెంత్ వ్లాగు. సో దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఎక్కువ సార్లు చూసినట్లయితే నాకు కూడా హ్యాపీ, అంతేకాకుండా నేను కూడా కొద్దిగా ఎర్న్ చేసుకునేదానికి వీలుంటుంది అనమాట. ఓకేనా? సో నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, ఆఫ్టర్నూన్ వరకు నేను ఏమేమి చేశాను అదంతా కూడా ఈ వీడియోలో చూద్దామా. సో పొద్దున్న లెగిస్తానే దోశ దోశ కావాలన్నారు పిల్లలు, అందుకోసం అనేసి మేము ఎక్కువగా దోశలో కారం కొట్టుకుంటాం అనమాట. సో కొబ్బరి కారం చేసుకుంటాము. సో అందుకోసం ఏంటంటే ముందుగా ఎండు ఎండు కొబ్బరి తీసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. మిక్సీలో తొందరగా మెదగవు కదండి, అందుకని సన్న పీసెస్గా కట్ చేసుకున్నాను ఎండు కొబ్బరిని. సో నేను ఎండు కొబ్బరి కారం ఎందుకు కొడతాను, ఇది కొద్దిగా స్వీట్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అనమాట. సో అందుకోసం ఏంటంటే కొద్దిగా ఉల్లిప ఉల్లిగడ్డ కూడా కొద్దిగా వేస్తున్నాను. ఒక నాలుగు ఎండుమిర్చి వేసిన కారం ఎక్కువ ఉంటుంది కదా, పిల్లలు కారం ఎక్కువ తినలేరు కాబట్టి అందుకోసం ఒక నాలుగు ఎండుమిర్చి వేసేసి కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకున్నాను అనమాట. సో మిక్సీ పట్టుకున్న తర్వాత ఎలా వచ్చిందో చూద్దాం. సో ఇది వెంటనే మెదగదు కాబట్టి కొద్దిగా వాటర్ పట్టుకొని సో అలా వదిలేస్తాను అనమాట. సో బాగా మెత్తగా పేస్ట్ అయినంత వరకు మిక్సీ పట్టుకున్నాను. ఓకేనా? సో అది మెదిగేదాకా కాసేపు వెయిట్ చేద్దాం. సో ఇలా కచ్చాపచ్చా మెదిగిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకున్నట్లయితే మంచి ఆరెంజ్ కలర్లో కారం అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు కారం తీసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత దోశ పెంకు పిండి కలుపుకునే లోపల దోశ దోశ పెంకుని పొయ్యి మీద పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ప్రీ హీట్ అవుతుందని. సో అప్పుడప్పుడు అంటే కుదరదు కదా, బాబు పాప ఒకేసారి వస్తారనమాట బ్రేక్ఫాస్ట్కి, అందుకోసం అనేసి వెంటనే కుదరదు కాబట్టి ప్రీ హీట్ అయ్యేదానికి పెట్టుకున్నాను. కొద్దిగా సోడా తీసుకుని కలుపుకున్నాంలే, సోడా అయిపోయింది. సో అందుకని కొద్దిగా సోడాని ఒక బాక్స్లో పోసుకున్నాను అనమాట. అలానే మా పాప ఏంటనేసి చెక్ చేస్తుంది. సో కొద్దిగా దోశ పిండి తీసుకొని, మేము త్రీ మెంబర్సే కదా అందుకోసమని కొద్దిగానే కలుపుకుంటుంది ఊరక. సో అందులో కొద్దిగా సోడా అలాగే సరిపడినంత సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను అనమాట. సో మనం బాగా కలుపుకున్నప్పుడు సోడా సాల్ట్ అనేది మంచిగా పిండికి స్ప్రెడ్ అయ్యి దోశలు అనేటివి మంచి రెడ్డిష్ కలర్లో వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎక్కువగా ఏం నేను సోడా అనేది సో అంత మంచిది కాబట్టి మోస్ట్లీ నేను యూజ్ చేయను. ఎప్పుడన్నా దోశలు కొంచెం గట్టిగా వస్తాయి అన్న టైంలో మాత్రమే ఎక్కువ కలుపుకుంటూ ఉంటాను అనమాట. ఓకేనా? నాకు కిచెన్ గట్టు స్పేస్ అనేది తక్కువ ఉంటుంది. సో అన్నీ అక్కడ పొద్దున్నే ఏంటంటే చాలా క్లమ్జీగా ఉంటుంది అనమాట. అలానే ఈరోజు చాలా పనులు ఉన్నాయి, అవి చేసుకుంటూ ప్యారల్గా చేసుకున్నాను. ఇది జరుగుతున్నప్పుడే బట్టలు మిషన్కి వేసి వచ్చాను. సో ఇప్పుడు దోశ పెంక్ అనేది మొన్న కొద్దిగా గట్టిగా అంటుకున్నట్టుంది, అందుకని ఉల్లిపాయతో కొద్దిగా సీజనింగ్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఉల్లిపాయతో మంచిగా స్ప్రెడ్ చేస్తున్నాను. అందువల్ల ఏంటంటే దోశలు అనేటివి అంటుకోకుండా వస్తాయి, మోస్ట్లీ రావు. మొన్న చపాతీ కాలవటం వల్ల అలా గట్టిగా వస్తుంది అనమాట. సో మోస్ట్లీ నాది పెంకు ఎప్పటి నుంచో అదే యూజ్ చేస్తాను. సో అలా సో దోశ పెంకు పైన ఉల్లిపాయతో బాగా సీజనింగ్ చేసిన తర్వాత ఇంకో దోశ పిండి కలుపుకున్నాం కదండి, సో దాంతో దోశ పోసుకున్నాను. సో మా పాప Karam dosa కావాలంటుంది, సాటర్డే కదా, లేకపోతే సండే అయితే ఎగ్ దోశ పోసుకుంటుంది, Karam dosa కావాలంటుంది అనేసి ఆమె కోసమని Karam dosa, మా బాబు కోసం ప్లెయిన్ దోశ పోస్తున్నాను అనమాట. చూడండి, ఇలా ఒక్కొక్కసారి ఏంటంటే ఆయిల్ అప్లై చేసినాకంటే కొంచెం విరిగినట్టు వస్తాయి, కానీ బాగానే వచ్చాయి అనమాట. సో అందుకనేసి దోశలు పోస్తున్నాను. సో ఇలా దోశ పోసిన తర్వాత లైట్గా అప్లై ఆయిల్ అప్లై చేసేసి కాసేపు వదిలేసాను, మంచిగా ఫ్రై అవ్వాలి కదా, మంచిగా వేగాలి కదా అన్నట్టుగా. లైట్గా నేను ఎక్కువ ఆయిల్ యూజ్ చేయనండి, ఎందుకంటే మంచిది కాదు కాబట్టి హెల్త్కి హెల్తీ, మనం హెల్తీగా ఉంటేనే సో ఎటువంటి జబ్బులు రాకుండా ఉంటాయి. సో అందుకని we have to concised use usage of oil. So సాధ్యమైనంత వరకు ఆయిల్ క్వాంటిటీని తక్కువగా ఉండేటట్టు చూసుకోండి. సో అది మనకి ఎంతో మంచిది అనమాట. సో కొలెస్ట్రాల్ రాకుండా ఉండేదానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. సో అందుకని మోస్ట్లీ నేను పిల్లలకి ఆయిల్ ఫుడ్స్ అనేటివి అవాయిడ్ చేస్తుంటాను అనమాట. సాధ్యమైనంత స్టీమ్డ్ ఫుడ్సే పెడుతుంటాను. సో అలా వచ్చింది ఫస్ట్ దోశ కొద్దిగా విరిగినట్టు వచ్చింది. సో అందుకని కారం అప్లై చేయలేదు. ఇది మా బాబుకి ఇస్తాను, ఆయన కారం దోశలు తినరు కదా, అందుకనేసి ఆయనకేమో నార్మల్ దోశ పోస్తాను. ఆయనకి చట్నీ కావాలి. ఒక్కొక్కసారి అడ్జస్ట్మెంట్స్ అనమాట, ఎట్లా ఒకటి కన్విన్స్ చేసి ఆయనకి కారం వేసి పెట్టేస్తాను అట్లా. సో తర్వాత మా పాప కోసం అని మరొక దోశ పోసి దాని మీద కారం అప్లై చేసిన అనమాట. సండే ఉంటేనే పిల్లలు, సాటర్డే సండేనే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు. స్కూల్కి వెళ్ళే టైంలో హడావిడి కదా, ఒక్క దోశ కూడా తినరనమాట. టైం అయిపోతుంది వద్దులే అనేసి తినరు. సో ఇంట్లో ఉంటే ఇంట్రెస్ట్గా చిర రెండు దోశలు తింటారు, చిన్న చిన్నవి పోస్తాను అనమాట. సో అలా ఈ దోశకేమో కారం అప్లై చేసిన, నాకు కారం కావాలంటుంటుంది అనేసి లైట్గా కారం అప్లై చేస్తాను అనమాట. ఇది కూడా చూడండి, అలా కారం అప్లై చేసి కొంచెం ఆయిల్ కానీ వేసేసినామంటే, మేము యాక్చువల్గా ఏంటంటే మేము కడప వాళ్ళమి, ఎక్కువగా ఎందుకో ఉల్లిపాయ కారం వేసుకుంటాము. కాకపోతే ఏంటంటే మా పాపకి పిల్లలు తినరు కదా, అందుకని నేను ఎండు కొబ్బరి కారం వేసి పూస్తుంటాను అనమాట. లైట్గా అప్లై చేసిన తర్వాత కొద్దిగా ఫైనల్గా పప్పుల పొడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నేనైతే వేయలేదు, మా పాప వద్దన్నదని చెప్పేసి పప్పుల పొడి వేయలేదు. సో మాకు ఎప్పుడు స్టాక్ ఉండాలన్నమాట పప్పుల పొడి. సో ఇలా దోశలు పోస్తూ ఉన్నాను, పిల్లలకు పోసేసి నేను కూడా తినేస్తూ అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత బట్టలు ఆల్రెడీ మిషన్ మీద వేసేస్తున్నాను, మిషన్లో వేసేస్తున్నాను. అది అయిపోతే దాన్ని డ్రైయింగ్కి ఎత్తుకొని పోవాలన్నమాట. అలా పిల్లలకి పోసేసాను. నైట్ చట్నీ కొద్దిగా ఉన్నది, నైట్ చపాతీలుగా ఉంటే చేసినాను, దాంతో చట్నీ కొద్దిగా ఉంటే అది మా బాబుకి ఇస్తున్నాను. కొద్దిగా ఇద్దరికి వేసేసి దోశలు పోసేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ కూడా లేస్తే ఆయనకి కూడా దోశలు పోసేసి నేను కూడా కూర్చొని పిల్లలతో పాటు తినేసాను అనమాట. మా బాబుకి ఏం తినిపించాలి, మా పాప తింటుంది. స్కూల్కి వెళ్ళే టైంలో మాత్రం ఇద్దరికి తినిపించాలి, హడావిడి అయిపోతుంది. ఇంట్లో ఉంటే మాత్రము మా బాబు ఒక్కొక్కసారి తింటాడు, ఒక్కొక్కసారి పేచీ పెడతాడు. సో ఇలా మేము తినేసిన తర్వాత బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తున్నాను కదా, అవన్నీ మిద్ది పైకి ఎత్తుకోవాలి. మాది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది, మిద్ది పైన పోవాలంటే టూ ఫ్లోర్స్ అనమాట. మోస్ట్లీ పిల్లల్ని తీసుకొని పోవాలంటే నాకు భయం, వాళ్ళు ఎందుకంటే తొంగి చూస్తుంటారు కాబట్టి. అలా బట్టలన్నీ కూడా మిద్ది పైన తీసుకొని పోయి ఆరేస్తున్నాను. పిల్లలు కూడా మేము కూడా వస్తామని కాసేపు ఉండి మళ్ళీ కిందకి వెళ్ళి మొబైల్ చూసుకోవచ్చు అని చెప్పి మేము వెళ్ళిపోతాం మమ్మీ అన్నారు. లేకపోతే ఇద్దరు పైన కూర్చొని కాసేపు ఆడతారు. అలా ఇద్దరికి బట్టలు ఆరేసేసి, సో ఇక్కడ మేము ఉండేది ఇండిపెండెంట్ హౌస్ అనమాట. నియర్ బైలో అపార్ట్మెంట్, పెద్ద అపార్ట్మెంట్ ఉంది. మా పిల్లలకి ఏమో ఇంట్రెస్ట్ అనమాట. ప్రజెంట్ బడ్జెట్ సహకరించే కదా అని చెప్పేసి చిన్నదాంతో. ఇంతకు ముందు ఉన్నప్పుడు మాకు టూ బిహెచ్కే హోమ్లో ఉన్నామన్నమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే కొంచెము ఖర్చులు ఎక్కువైపోయి, అందుకని ప్ర దట్టు మేమేమి అంతా వాడేది లేదు, ఏం లేదు. సగం ఇల్లు మేము అప్పుడు ఖాళీగానే పెట్టేవాళ్ళము. కాకపోతే ఫర్నిచర్ పెట్టుకోవడానికి ఇప్పుడు ఇబ్బందిగా ఉందన్నమాట. చూడండి ఎంత పెద్ద అపార్ట్మెంటు. ఇలా మా హస్బెండ్ బట్టలు సాటర్డే సండేనే కదా, మొత్తం బట్టలన్నీ కూడా వాష్ చేయించేస్తాను అనమాట. దట్టు ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు కాబట్టి. సో ఈరోజు వెదర్ చూడండి, కొంచెం లైట్గా షేడ్ మబ్బులు మబ్బులు పడుతున్నాయి, అలానే ఎండ కూడా కాస్తుంది అనమాట. కొంచెం మా ఇంటి దగ్గర కొంచెం గ్రీనరీ ఎక్కువ ఉంటుందన్నమాట. ఎప్పుడన్నా డల్గా ఉన్నాను అనుకోండి పైకి వచ్చేసి నేను ఉంటా. సో ఇంకా ఆఫ్టర్ ఇది అంతా ఆరేసుకొచ్చేటప్పుడు పన్నెండు అయిందనమాట. సో ఆఫ్టర్నూన్కి sangati చేద్దాంలే, పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు sangati చేస్తానన్నమాట. అందుకోసం బియ్యం కడుగుతున్నాను. సో ఇలా బియ్యంని ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగి మంచిగా కడిగి నేను కుక్కర్లో చేస్తున్నాను అనమాట. జనరల్గా ఏంటంటే మాకు ఊర్లో పొయ్యి మీద పెట్టేసుకొని వదిలేస్తారు. కాకపోతే నేను ఏంటంటే అక్కడ పొయ్యి మీద చూసుకోలేదనుకోని మాడిపోతుంది కదా, అందుకోసం అనేసి కుక్కర్లోనే చేస్తున్నాను. అందుకోసం చిన్న గ్లాస్ తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మిగిలిపోతుంది కదా అనేసి ఒక గ్లాస్ రైస్ తీసుకొని ఒక ఫోర్ గ్లాస్, చూడండి నేను అక్కడ గ్లాస్ చూపిస్తున్నాను, ఆ గ్లాస్ నిండుకు రైస్ తీసుకున్నాను అనమాట. సో అదే గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. చూడండి నిదానంగా రైస్ కుక్కర్లో అనుకోండి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, నిదానంగా స్లోగా కుక్ అవుతుంది. సో నేను ఈ గ్లాస్తో తీసుకున్నాను కాబట్టి ఈ గ్లాస్లో four to five. So ration బియ్యం అనుకోండి ఫోర్ గ్లాసెస్ చాలు. అలా కాకుండా మామూలుగా మనం ఇంట్లో ఫుడ్కి వాడుకునే బియ్యం అనుకోండి, రైస్కి వాడుకునే బియ్యం అయితే మాత్రము ఫైవ్ గ్లాసులు పోయాలన్నమాట. సో రేషన్ బియ్యం చాలా బాగా వస్తుంది, మంచిగా ఫ్లఫీగా మంచి స్పాంజీగా వస్తుంది అనమాట. అలా ఫైవ్ గ్లాసులు పోసుకున్నాను. నాకు sangati సరిగా రాదండి, కానీ నేను ఊరికి వెళ్ళినప్పుడల్లా ట్రై చేస్తుంటాను. మా మమ్మీ వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు కాబట్టి, కానీ అప్పుడప్పుడు ట్రై చేస్తాను. ఒకసారి ఫెయిల్యూర్, ఒకసారి పాస్ అనమాట. సో అలా ఒక ఫైవ్ గ్లాసులు ఆఫ్ వాటర్ పోసేసుకొని కుక్కర్లో పోసేసి స్టవ్ కుక్కర్లో పెట్టేసినాక దానిపైన జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇలా మెజర్ చేసి పోసేసాను. సో ఈ గ్లా ఈ గ్యాప్లో ఏం చేసినానంటే వంకాయలు ఉన్నాయి. నేను మమ్మీ వాళ్ళ ఊరికి పోయినప్పుడు తెచ్చుకున్నాను. అరౌండ్ నేను వెళ్ళి కూడా ట్వంటీ డేస్ పైన అయింది. అప్పుడు వస్తా మా ఇంట్లో చెట్టుకి కాసిన వంకాయలు ఉన్నాయన్నమాట. సో ఈరోజు ఈరోజు ఏం కర్రీ చేద్దామని ప్లాన్ చేసుకుంటే ఎండు కొబ్బరి కారం చేశాను కదా మార్నింగ్. మధ్యాహ్నము మాకు సంగటిలోకి శనగకాయ పప్పుల పచ్చడి అలాగే వంకాయ తాలింపు బాగుంటుందిలే అని చెప్పేసి అవి చేద్దామని ప్లాన్ వేసుకున్నాను అనమాట. అవి తీసి పక్కన పెట్టుకున్నాను. సో ముందుగా ఏంటంటే ఎండు కొబ్బరి సారీ పల్లి పచ్చడి, శనగకాయ పప్పుల పచ్చడిలోకి ముందుగా ఎండుమిర్చి వేపుకున్నాము. సేమ్ అదే బాండల్లో వంకాయ ఫ్రై చేసుకున్నాం కాబట్టి సో అందుకోసం అనేసి ముందుగా ఎండుమిర్చి తీసుకున్నాను. సో ఇక్కడ కుక్కర్ స్విచ్ ఆన్ చేసేసి పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు ఏం చేసినానంటే పవర్ లేదు ఇందాక, అందుకని ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేశాను. ఇప్పుడు చూడండి పల్లి పచ్చడి, శనగపప్పు పచ్చడి చేసుకున్నామన్నా కదా, చింతపండు వేయాలి కదా. సో చూడండి చిన్న ఉండ, చిన్న ఉసిరికాయ అంత ఉండ తీసుకొని నానబెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మేము కొద్దిగా, మేము పిల్లలు ఎక్కువ తిన్నారు కదా అని చెప్పేసి ఎక్కువ మిర్చి వేయను అనమాట. సో ఇలా చింతపండు తీసుకొని నానబెట్టేసుకున్నాను అనమాట. లేకపోతే మిక్సీలో గడగడ సౌండ్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి ఈ మిర్చి అన్నీ వేయను, నేను ఒక ఫోర్ ఫైవ్ వేస్తాను అనమాట. ఇవి డైరెక్ట్గా యూజ్ చేయకుండా ఏంటంటే కొన్ని వాటర్ వేసేసి బాయిల్ చేసుకుంటాను. దానివల్ల ఏంటంటే కారం ఎక్కువ ఉన్నా అది వెళ్ళిపోతుంది, అలాగే పచ్చి వాసన కూడా రాకుండా ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూడండి బ్యాక్గ్రౌండ్లో మా బాబు అరుస్తున్నాడు, ఆయన టీవీ చూసుకుంటూ అరుచుకుంటూ ఉన్నాడు అనమాట. సో ఈ కొంచెం చూడండి మిర్చి వేసేసి కొద్దిగా వా ఆయిల్ వేసేసి కొన్ని వాటర్ పోసేసి అక్కడ పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే వంకాయ ఫ్రై చేద్దామన్నా కదా, వంకాయలు డైరెక్ట్గా ఫ్రై చేసుకున్నా ఉడకబెట్టేసి ప్రెస్ చేసేసి తర్వాత ఫ్రై చేద్దామని నేను చెప్పాను కదండి. ట్వంటీ డేస్ అయిందని వంకాయలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టే లోపల ఇలా అయిపోయినాయి. సో ఇవన్నీ మంచిగా క్లీన్ చేసుకొని సన్న సన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇంత లోపల మా పాప వచ్చింది, ఏం చేస్తున్నావు మమ్మీ అనేసి. ఇలా వంకాయ ఫ్రై చేస్తున్నానమ్మా అంటుంటే ఆమె తినదనమాట. ఆమె ఈమె వెజిటేబుల్స్ మోస్ట్లీ అవాయిడ్, వంకాయలు ఉల్లిపాయ ఏం తినదు. చూడండి నేను వీడియో తీస్తుంటే నాకు సరిగా సెట్ అవ్వట్లేదు, అందుకని ఇది ఒలిపోతున్నాయి. అలా మంచిగా తీసుకున్న తర్వాత ఒక దబ్బర్లో వాటర్ తీసుకొని దాంతో సాల్ట్ వేసేసి పెట్టుకున్నాను. ఎందుకంటే వంకాయలు క్లీన్ చేసుకున్నాను కదా, కట్ చేసిన తర్వాత బ్లాక్గా అయిపోతుంది కదా, అందుకని వాటర్ పోసుకొని దాంతోనే సాల్ట్ వేసి పెట్టుకొని ఇప్పుడు కట్ చేసిన ముక్కలన్నీ దీంతో వేసుకుంటాను. అందువల్ల ఏంటంటే వంకాయలు అనేటివి బ్లాక్ కలర్ రాకుండా కొద్దిగా చేదు వాసన రావు, చేదు కూడా రావు అనమాట, కందుగా ఉండవు. సో అందుకని వంకాయలు చూడండి చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తున్నాను. చూడండి నాకు లెఫ్ట్ హ్యాండ్లో మొబైల్ పట్టుకున్నాను, అలా అయిందనమాట. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను, నేను ఉడకబెట్టుకున్నాను. పెద్ద పీసెస్ కట్ చేసుకున్నా ఏం కాదు, వాళ్ళు బాయిల్ నేను ఎప్పుడు కర్రీ ఫ్రై కోసం ఆయిల్లో ఫ్రై చేస్తాను కదా, కానీ ఈరోజు బాయిల్ కోసం అనుకుని నార్మల్గా ముందు కట్ చేసిన తర్వాత పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకున్నాను అనమాట. ఒక హ్యాండ్తో హ్యాండిల్ చేసుకోవటం మనకి కష్టంగా ఉంది. తర్వాత మొబైల్ని తీసుకొని చిన్న బేస్ కానిచ్చి పెట్టేసాను, అందుకని సరిగా కనిపి బ్లర్గా కనిపించేటట్టు చూడండి. సో ఇంతట్లో మా బాబు ఏదో చేస్తున్నాడు, ఆయన వచ్చి నాకు ఏదో చెప్తున్నాడు, అక్క నన్ను కొడుతుంది మమ్మీ చూద్దురా అనేసి. మా బాబు అల్లరనమాట, అంటే ఎక్కువ అల్లరి చేస్తుంటారు. సో ఇదిగోండి సైడ్ పెట్టేటప్పటికి ఇలా కనిపిస్తుంది అనమాట. ఇలా వంకాయలన్నీ కట్ చేసి పెడుతున్నాను. అక్క కొట్టిందంట, అందుకని అక్కని కొట్టాలి రా మమ్మీ అని పిలుస్తున్నాడు మా బాబు. వస్తాను వంకాయలు కట్ చేసి వస్తానని చెప్తున్నాను అనమాట. ఆయనతో మాట్లాడుతూ వంకాయల్ని కట్ చేసేసి వేసేసుకుంటున్నాను అనమాట. సో ఇంత ఇవి మళ్ళీ ఒకసారి కడిగేసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టుకోవాలి. మనకు పొయ్యి మీద పెట్టుకోవాలి టూ యూజెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇవేమో ఆర్గానిక్ అనమాట, ఇంటి దగ్గర పండినటివి. జనరల్గా మనం బయట కొనేటివి ఏంటంటే ఎక్కువగా కమర్షియల్ పర్పస్ కదా, మోస్ట్లీ పెస్టిసైడ్స్ యూజ్ చేస్తారు. ఎందుకంటే ఎక్కువగా డిసీజెస్ స్ప్రెడ్ అవుతుంటాయి కదా, తెగుళ్ళు వస్తుంటాయి కాబట్టి ఎక్కువ పెస్టిసైడ్స్. అంతేకాకుండా ఫాస్ట్గా మన క్రాపింగ్ రావాలి కాబట్టి ఎక్కువగా పెస్టిసైడ్స్ యూజ్ చేస్తారు. సో ఇలా మనము టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ఉడకపెట్టుకొని చేయటం వల్ల ఏంటంటే ఏదైతే కెమికల్ నేచర్ ఉంటుందో అది మనం బాయిల్ చేయటం వల్ల అది వెళ్ళిపోద్ది అనమాట. ఒకవేళ దాని పవర్ ఉన్నా కూడా అది డిజాల్వ్ అయిపోతుంది, డిగ్రేడ్ అయిపోతుంది. సో అందుకోసం అని అప్పుడప్పుడు చేస్తాను. ఏంటంటే టైం ఎక్కువగా ఉన్నప్పుడు, కొంచెము ఎక్కువ టైం ఉంది పిల్లలు ఉన్నప్పుడు, లీజర్గా ఉన్నప్పుడు ఇలా చేస్తాను అనమాట. ఇలా టూ కడుక్కున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసి సాల్ట్ పెట్టి పొయ్యి మీద పెట్టేస్తాను అనమాట. ఇది దాని పాటికి అది ఉడుకుతూ ఉంటుంది. ఇలా చేస్తాను అనమాట. ఇదిగోండి పొయ్యి మీద పెట్టేశాను. కొంచెం సాల్ట్ వేసేసుకొని పెట్టేసాను. ఈ దబర చూడండి, ఇదేంటంటే కొంచెం మందంగా ఉంది. సో అందుకని దీన్ని యూజ్ చేస్తాను అనమాట. సో తీ ఉన్నాయి కొత్తవి ఉన్నాయి అన్నీ తీసేసి పైన పెట్టాను. అంటే కింద మాకు చెప్పాను కదా, మేము కొత్త ఇంటికి వచ్చిన తర్వాత మాకు ఏమీ పార్టీషన్ లేదు, ఓన్లీ వాల్స్ ఇచ్చేసారు, ఏం పెట్టుకోవాలన్న ప్లేస్ లేదనమాట. ఇదిగోండి ఎండుమిర్చి వేసాను అన్నాను కదా, ఇంకా వాటర్ అంతా ఇంకిపోయింది, ఇంకొంచెం వాటర్ ఉంది, అది ఇంకిపోతే తీసుకొని మనము మిక్సీలో వేసేసుకున్నాం అనమాట. ఇదిగోండి అందుకని మంచిగా ఫ్రై చేస్తున్నా. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకు కారం అనేది ఉండదు. సో పిల్లలు ఎక్కువగా కారం తిన్న వాళ్ళు, నేను ఎక్కువగా కారం తినను, అలానే మా ఇంట్లో ఎక్కువగా మోస్ట్లీ కారం తినరనమాట. మేము కడప వాళ్ళైనా కూడా మా ఇంట్లో తినరు. నేను పిల్లలు ఎక్కువ మేము స్వీట్ ఎక్కువ తింటాం, అందుకోసం అనేసి ఈ మిర్చిలో కూడా నాలుగే వేస్తాను అనమాట. రిమైనింగ్ తీసి పక్కన పెట్టేస్తాను. అయిపోయింది. సో ఇప్పుడు ఈ మిర్చి తీసేసి మిక్సీలో ట్రాన్స్ఫర్ చేసుకుంటా. ఇదిగోండి పల్లీలు నేను ఆల్రెడీ ఉడక వేయించి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలంటే అన్నీ ఒకేసారి వేపుకుంటే కష్టం కదా, అందుకని నేను వేపేసి కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. ఇన్స్టెంట్గా వాడతాను. సో పల్లీలు నాకు మేము ఒక పూటకే కాబట్టి ఇదిగోండి ఒక చిన్న రెండు గుప్పెట్లో మూడు గుప్పెట్లో పోసుకున్నాను. అవి పోసుకొని మనం కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నాం అనమాట. సాల్టు ఇప్పుడే మనము ఒక ఫ్రై ఒక ఒకసారి తిప్పు తిప్పామనుకోండి మనకు రోటి పచ్చడిలాగా వస్తుంది. లేదనుకోండి అన్నీ ఒకేసారి వేస్తే మెదుపుకి మనకు తెలియదు అనమాట. అందుకని ఒక ఫైన్ తిప్పు తిప్పుకొచ్చాను. ఇప్పుడు మనం ఏవైతే మిర్చి ఉన్నాయో ఆ మిర్చి వేసేసుకున్నాను అనమాట. మిర్చి అలాగే చింతపండు చింతపండు వాటర్ అన్నీ కూడా దీంతో ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. సాల్ట్ కూడా చూసుకుంటాం ఈ ఈ టైంలో మళ్ళీ సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుంటాం అనమాట. నేను తక్కువే వేసుకుంటాను, మా ఇంట్లో మేము సాల్ట్ వాడటం కూడా తక్కువ. మొత్తం గ్రైండ్ చేసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఉల్లిపాయ ఉంది కదండి, ఈ ఉల్లిపాయని కట్ చేసేసుకొని సన్న సన్న పీసెస్గా కట్ చేసుకుంటాం. రోట్లో అయితే డైరెక్ట్గా దంచుకుంటాము, మిక్సీ కదా మనకు కనిపి ఉల్లిపాయ ముక్కలు, అందుకని ఇలా పేస్ట్ చేసి వచ్చిన తర్వాత అంతే పప్పులు పప్పులు కూడా ఉంటాయి మనకు నోట్లో పప్పులు తగులుతాం, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంతో ఉల్లిపాయ ముక్కలు ఏవైతే కట్ చేసుకున్నావో అవి వేసేసుకుంటాను అనమాట. ఇది తర్వాత sangati అయిపోయిన తర్వాత ఒకేసారి ఇదిగోండి వంకాయ ఫ్రై కూడా చేసేసినాను. ఏంటంటే వంకాయలు ఫ్రై this clip ఎగిరిపోయినట్టుంది. సో ముందుగా ఏం చేసానంటే ఉల్లిపాయ కట్ చేస్తాను కదా, ఒక సగం పీస్ తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇందాక ఉడకబెట్టుకున్నాను కదా వంకాయ, ఆ ఉడకబెట్టుకున్న వంకాయని వాటర్ అన్నీ కూడా స్ట్రెయిన్ చేసేసాను అనమాట. అన్నీ కూడా ప్రెస్ చేసేసాను. సో తర్వాత మంచిగా ఫ్రై చేసిన తర్వాత దించే ముందు మనం ఇందాక దోశలోకి వేసుకున్నాం కదా పప్పుల పొడి, ఈ పప్పుల పొడి వేసుకొని బాగా కలబెట్టుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్.
మంచిగా కలబెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలబెట్టుకొని సాల్ట్ అవన్నీ అడ్జస్ట్, ఆల్రెడీ వంకాయ ఉడకబెట్టేటప్పుడే సాల్ట్ వేసుకున్నాము. సో ఇలా అడ్జస్ట్ మంచి సాల్ట్, కారం వేయమన్నమాట. ఆల్రెడీ పప్పుల పొడిలో ఉంటుంది కదా, ఇంకేం వేయమన్నమాట. ఉరక పోపు దినుసులు, ఉల్లిపాయ, ఎండుమిర్చి వేసేసి మగ్గనిచ్చిన తర్వాత ఈ వంకాయ వేసేసి కొంచెం ఆయిల్ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత పప్పుల పొడి చల్లేసినాం కదా, బాగా ఫ్రై అయిన తర్వాత అదిగో చూడండి, బాగా ఫ్రై అవ్వాలి. ఫైవ్ మినిట్స్ మంచిగా ఫ్రై అయితే టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఆల్రెడీ మనం ఫస్ట్లో రైస్ కోసం sangati కోసం పెట్టాం కదా రైస్ కుక్కర్లో, చెక్ చేస్తున్నాను ఎంతవరకు ఉడికిందని. ఇప్పుడు రైస్ అనేది కదబడింది అంటే ఏంటంటే మెతుకు అనేది స్ప్లిట్ అవుతుంది అనమాట, అంటే మెత్తగా అయిపోయింది. సో ఈ ఈ ఇప్పుడు వాటరు కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటాము. వాటర్ కానీ తక్కువ అయితే sangati అనేది గట్టిగా వచ్చి పగుళ్ళు వస్తాయి అన్నమాట. సో వాటర్ తక్కువగా ఉన్నాయనుకోండి, ఇప్పుడు కొంచెం వేడి నీళ్ళు తీసుకొచ్చి పోస్తాము. లేదనుకోండి, సో ఆల్రెడీ ఉడికింది కదా, కుక్కర్ పడిపోతుంది అనమాట. అందుకని ఉడికిపోయింది కదా, కొంచెం వాటర్ పోసేసి ఇప్పుడు రాగి పిండి పోసేసినాను అనమాట. రాగి పిండి పోసి కొద్ది ఒక టూ మినిట్స్ వదిలేసేయాలి. వదలటం వల్ల ఏంటంటే ఆ రాగి పిండి అనేది మంచిగా ఉడుకుతుంది. తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసేసి మంచిగా తిప్పాలి. మనం ఎంత తిప్పితే sangati అనేది అంత ఫ్లఫీగా మెతుగా వస్తుంది అనమాట. లేదనుకోండి మెతుకులు మెతుకులుగా ఉంటుంది. మేము మాకు అలవాటు మెతుకులతో తినటం అనమాట. కానీ కొత్త వాళ్ళు ఏంటంటే మనకు షాపులో చూసేసి జనరల్గా ఏంటంటే మాకు ఊర్లల్లో అప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఈ దబర పెట్టుకొని తెడ్డు ఉండేదన్నమాట. తాటి తెడ్డుతో మంచిగా కలబెట్టేవాళ్ళు. పెద్దవాళ్ళు కదా, పొయ్యి మీదే పెట్టి బాగా కలబెట్టేవాళ్ళు. మాకు రాదు తట్టు, మా ఇంట్లో తెడ్డు లేదనమాట. అందుకని నేను ఏం చేస్తానంటే పప్పు పప్పు ఎనిపే గుత్తుంటుంది కదా, దాన్ని తెచ్చుకుంటాను. చూసుకోండి, గంటి గంటితో బాగా ప్రెస్ చేసినాను, నాకు కూడా చేతులు నొప్పి వచ్చాయి. అందుకని ఈ టైంలో ఏం చేస్తానంటే పప్పు గుత్తి చేసుకొచ్చి మళ్ళీ కలబెడతాను అనమాట కాసేపు. అలా బాగా మొత్తం రైస్కి అంతా రాగిపిండి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేదానిక చేసుకుంటాం. మేమంతే షాప్లో వేసుకున్నట్టు ఎక్కువ క్వాంటిటీలో వేయమండి. హోటల్స్లో వేసినట్టు ఎక్కువగా మేము రాగిపిండి వేసుకోము. మా నాన్న వాళ్ళ నుంచి మాకు అలవాటు ఏంటంటే ఎక్కువ రైస్ వేసుకుంటాం, కొంచెం రాగిపిండి అది జస్ట్ కలర్ వచ్చే వరకు వేసుకుంటాం అనమాట. సో ఎక్కువగా ఏంటంటే మేము సండేస్ చికెన్లోకి, అలాగే మంచి పచ్చళ్ళు ఏంటంటే శనక్కాయ పప్పుల పచ్చడి, అరటికాయ తాలింపు, శనక్కాయ పప్పుల పచ్చడి, వంకాయ తాలింపు, అదే మొటిక్కాయ తాలింపు, ఇలాంటి తాలింపులు ఉన్నప్పుడు పచ్చి పులుసు ఉన్నప్పుడు చేసుకుంటాం అనమాట. ఇలా బాగా sangati అయిపోయింది కదా, ఇప్పుడు బాగా ఎనిపేసినాను ఆల్రెడీ, గుత్తికడితో కూడా ఎనిపోయినాను, మీకు క్లిప్ మిస్ అయినట్టుంది. ఇప్పుడు sangati ముద్ద కావాలి కదా, మాకు అప్పుడైతే అంటే sangati ముద్ద దానికి ఒక కట్టు ఉండేది అనమాట. ఇప్పుడు లేదు, చేతులు కాలిపోతాయి కదా. అందుకని ఏం చేస్తానంటే చిన్న గిన్నె తడుపుకొచ్చి ఆ గిన్నెలో sangati పోసుకొని మంచిగా అటు ఇటు ఫ్లిప్ చేసినాం అనుకోండి ముద్ద వస్తుంది అనమాట. అదిగోండి, అలా బాగా ఫ్లిప్ చేసేసి రివర్స్ టర్న్ చేస్తున్నాను చూడండి. ఇలా బాగా ఫ్లిప్ చేయాలి, అప్పుడు మంచిగా ముద్ద వస్తుంది. దాన్ని ట్యాప్ చేసేసి గిన్నెలోకి వేసుకుంటాం. సో చూడండి, గిన్నె కింద బేస్ రౌండ్ లేదు కదా, అందుకని చూడండి డిఫరెంట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఏమైతే చేసుకున్నా ఇలా sangati చేసుకున్నాను కదా, ఇంక పిల్లలు ఆల్రెడీ ఆకలి కోసం వెయిటింగ్ అనమాట. ఆల్రెడీ ఇప్పుడు టైం వన్ థర్టీ అయింది. ఇది కొంచెం శనక్కాయ పప్పులు పచ్చడి చేశాను కదా, అది గిన్నెలోకి సర్వ్ చేసుకున్నాను. జనరల్గా అయితే మేము ఏం చేస్తామంటే అందరం ఒకే sangati చేసినప్పుడు మాత్రం ఊర్లలో అందరం ఒకే చోట కూర్చునేస్తాం. ఎందుకంటే sangati చల్లారక ముందు వేడి మీద తినేయాలి కదని. ముద్దలు చేసుకున్నాం కదా, ఇదిగోండి. మా పిల్లలు ఎక్కువగా తాలింపులు తినరు ఈరోజు, అందుకని ఉడకబెట్టి చేయడానికి కూడా అదొక రీజన్ అనమాట. ఇది మెతువుగా ఉంటుంది కదా, సంగటిలో మెత్తగా ప్రెస్ చేసి పెట్టేయచ్చు. ఇప్పుడు మేమేంటంటే sangati ముద్దలో పెట్టుకునే వాళ్ళం అనమాట, గుంటలాగా చేసుకొని దాంతో పచ్చడి పెట్టుకునే వాళ్ళం. అందుకని కింద పచ్చడి వేసా కదా, మీకోసం చూపిస్తున్నాను. అదిగోండి, ఆ పచ్చడి ఆ గుంటలో వేసుకొని, నే కారం ఏం లేదు పచ్చడి, కాకపోతే నెయ్యి వేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. అందుకనేసి నెయ్యి కూడా వేస్తున్నాను. ఇది ఊరి నుంచి మా మమ్మీ పంపించింది, బాటిల్లో పంపించింది అనమాట, వాటర్ బాటిల్లో. అది అలానే పెట్టేశాను.